ఆవు పాలు తల్లి పాలతో సమానం అంటూ ఉంటారు పెద్దలు. ఆవు పాలలో సహజ సిద్ధంగా ఉన్న గుణాలతో అనేక ప్రయోజనాలు కలుగుతున్నాయి. ఇతర పాల కంటే ఆవు పాలను తీసుకుంటే బరువు తగ్గడం చాలా సులభం. కొవ్వు తక్కువగా ఉండటంతో పాటు ఆవు పాలతో సులభంగా బరువు తగ్గే వీలవుతోంది. కొంచెం పలుచగా ఉండి త్వరగా అరుగుతుంది. మనిషికి చలాకీని పెంచుతుంది. ఉదర సంబంధమైన జబ్బులు తగ్గిపోతాయి. ప్రేగులలోని క్రిములు నశించును. జ్ఞాపక శక్తిని పెంచుతుంది. చదువుకునే పిల్లలకు, మనసుతో పనిచేసే వ్యక్తులకు తెలివిని పెంచి వారిని మేధావులుగా తయారు చేస్తుంది. ఆవు పాలలో మనకు మిక్కిలి మేలు చేసే బంగారు తత్వంతో కూడిన విటమిన్ ఏ మరియు కెసిన్ అనే ఎంజైమ్ ఉంటుంది. దీని వలన ఈ పాలు పసుపు పచ్చిగా ఉంటాయి. ఇది రోగనిరోధక శక్తికి బాగా పనిచేస్తుంది. ఆవు పాలు వృద్ధాప్యాన్ని దూరం చేస్తాయి. ఆవు నెయ్యి బుద్ధి బలాన్ని, ఆయుష్ను పెంచుతాయి. ఆవు నెయ్యి రక్తంలో మంచిదైన హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ను పెంచి చెడదైన ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ గుండె జబ్బులు, అధిక రక్తపోటు రాకుండా కాపాడతాయి. స్త్రీలలో ఎముకలు బలహీనమై ఆస్టోపోరోసిస్, ఆర్థిటిస్ అనే వ్యాధి రాకుండా ఉండుటకు, వచ్చిన వ్యాధిని తగ్గించుటకు, గర్భిణీ స్త్రీలు కాల్షియం పొందుటకు కాల్షియం మాత్రల కన్నా ఆవు నెయ్యి ఎంతో శ్రేష్టమైనది. స్త్రీ గర్భంలోని బిడ్డకు ఎముకల పుష్టికి, మేధాశక్తికి పునాది వేస్తుంది. ఆవు పాలు పావు లీటర్ తీసుకుని అందులో పటిక బెల్లం పొడి ముప్పై గ్రాములు కలపాలి. ఆవు నెయ్యి ఇరవై గ్రాములు, లక్క పొడి రెండు గ్రాములు కలిపి ఒక మోతాదుగా రెండు పూటలా సేవిస్తూ ఉండాలి. ఇలా చేస్తే విరిగిన ఎముకలు అతి త్వరగా, అంటే రెండు వారాల్లోనే అతుక్కొని దృఢంగా తయారవుతాయట.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.